సూళ్ళూరుపేట దగ్గర ఫీజూర్ అనే గ్రామానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ పొడుగు చూసారా ఎంత లావుగా ఉందో. మాకు ఒక రూమ్ ఇచ్చారు ఫ్రెండ్స్, పడుకుందాం అని చెప్పి. ఈయన మా ఫోర్మెన్ ఫ్రెండ్స్, ఫోన్ నొక్కుంటా ఉన్నాడు. చూసారా ఫ్రెండ్స్, నీ ఎవ్వ తగ్గేదే లేదంటున్నాడు ఫ్రెండ్స్. చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ ఈ రూము. భయపడబాకండి ఫ్రెండ్స్, లోపల ఏముందో కానీ.
ఆడి.
చూసారా ఫ్రెండ్స్, ఆడెవరో ఉండారు ఫ్రెండ్స్,
ఏందిరా నాయనా, మీరు ఏం చేస్తున్నారా స్వామి?
ఎవరో ఉండారు ఫ్రెండ్స్. చూసారా,
తాత హాస్పిటల్ ఉన్నాడు అన్నప్పుడు ఏ వస్తాడు మళ్ళీ వస్తాడు ఖచ్చితంగానే ఫీలింగ్ నాకు స్ట్రాంగ్ ఉండేది. కానీ ఈరోజు ఈ వార్త వినాల్సి వస్తుంది అనేది మాత్రం నేను కలలో కూడా అనుకోలేదు. నాకు ఆయన పాటల్లో బాగా ఇష్టం. నేను ప్రతి స్టేజ్ ఎక్కితే పొడుస్తున్న పొద్దు మీద పాట ఖచ్చితంగా పాడతాను. ఆ పాట కానివ్వండి, రెండు అమాసనాడు అలసలు అని నేను ఆడపిల్లల గురించి ఎక్కువ పాటలు పాడతా కాబట్టి ఈ పాట ఖచ్చితంగా పాడతా.
ఎవరయ్యా? ఒక్కడే ఉన్నాడు ఫ్రెండ్స్ లోపల.
పాడినప్పుడు కూడా నన్ను ఎత్తుకున్నారు, ఎత్తుకొని తెలంగాణ మొత్తం తిప్పిండు నన్ను ఎత్తుకొని. ఆ మెమరీస్ మాత్రం తాత పరంగా జీవితాంతం అట్లుంటాయి. జోహార్ గద్దర్ తాత. తాత ఎప్పుడూ ప్రజల గుండె.
కేవలం మొన్న సంక్రాంతి సినిమాలో నటించిన ఈ చిన్న పిల్లవాడు బుల్లిరాజు గురించి మీలో చాలా మందికి తెలియని కొన్ని వింత విషయాలు అయితే తెలుసుకుందాం. అయితే బుల్లి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.